Praise lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చక్కటి అవకాశాన్ని దయచేసిన దేవాతి దేవుడికి నా యొక్క నిండు కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటున్నాను. ఆయనకే సమస్త మహిమ ప్రభావములు యుగ యుగములు చెల్లును గాక. అయితే ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనం చూసుకుందాం. యెషయా గ్రంథము 38వ అధ్యాయము 1 నుంచి కొన్ని వచనాలను చూసుకుందాం. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైనటువంటి రోగము కలుగగా ప్రవక్తయు ఆమోజు కుమారుడునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు, కనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అతడు తన ముఖమును గోడత్రట్టు తిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటున్నాను, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎట్లు జరిగించుతును, కృపతో జ్ఞాపకము చేసుకునమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థింపగా. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో యెషయా ప్రవచన గ్రంథము ద్వారా దేవుడు మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. హిజ్కియా అనే ఒక రాజుకు ఒక మరణకరమైనటువంటి రోగము వచ్చినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆ యొక్క మరణకరమైనటువంటి రోగము వచ్చినప్పుడు యెషయా ప్రవక్త వెళ్ళి ఈ విధమైనటువంటి తనను గద్దిస్తున్నట్టుగా మనం చూస్తాం. ఇదిగో నీకు మరణము సంభవిస్తూ ఉంటుంది కాబట్టి నీ ఇల్లు చక్కగా పెట్టుకో అని దేవుని వాక్యము ద్వారా తను యెషయా ప్రవక్త హిజ్కియాకు చెప్పినట్టుగా మనం చూస్తూ ఉంటాం. నిజముగా ఇల్లు అనగా మనము దేనికి సాదృశ్యంగా తీసుకోవాలి అంటే మన హృదయానికి సాదృశ్యంగా తీసుకోవాలి. హృదయము నిజంగా బహుఘోరమైనది అని దేవుని మాటలు తెలియజేస్తూ ఉంటున్నాయి. కాబట్టి నీ హృదయము సరైనటువంటి మార్గములో ఉంటేనే నువ్వు పరలోక రాజ్యానికి చేరడానికి అర్హుడవు లేక అర్హురాలివి కదా. దేవుడు నిజముగా ఆస్తులు అంతస్తులు ఏది అడగలేడు, కానీ నీ హృదయాన్ని నాకు ఇవ్వు అన్నాడు. హృదయమే ఘోరమైనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు నిజముగా హృదయాన్ని ఎలా ఇవ్వగలం? కానీ దేవునికి నీ హృదయాన్ని ఇచ్చినప్పుడు ఆ యొక్క హృదయ వాంఛను తీరుస్తూ ఆయన చక్కటి మార్గములో నడిపించినప్పుడు నీ హృదయంలో ఉన్న దానిని బట్టి నీ తలంపులు ఉన్న దానిని బట్టి నీ జీవిత విధానము ఏంటో, నీ యొక్క నడక ఏంటో అది నిర్ణయిస్తూ ఉంటుంది కదా. కాబట్టి దేవుడు దానిని అడిగాడు, నీ హృదయాన్ని నాకు ఇవ్వు అని. కాబట్టి ఇక్కడ యెషయా గారు మాట్లాడుతూ వస్తున్నాడు, ఇదిగో నువ్వు మరణం అవుతావు కాబట్టి నీ ఇల్లును చక్కబెట్టుకో అన్నప్పుడు అంతకన్నా ముందు రాజు అయినటువంటి హిజ్కియా గారు దేవుని సన్నిధిలో మోకరిస్తూ కన్నీరు విడుచుతూ, ప్రభువా నీ సన్నిధిలో నేను ఇంతకుముందు ఎలా నడుచుకున్నానయ్యా, నేను ఇంతకుముందు ఏ విధముగా నీ సన్నిధిని నేను చేరుకున్నానయ్యా అని కన్నీళ్లు విడుచుచు ప్రార్థన చేసినట్టుగా మనం వింటాం, చూస్తాము. ఆ విధముగా ప్రార్థించిన మరుక్షణమే మళ్ళీ యెషయా గారికి యెహోవా ప్రత్యక్షమై మరలా ఇలాగ చెప్పాడు, ఇదిగో నువ్వు కన్నీళ్లు విడుచుట నేను చూశాను కాబట్టి ఇగో నీకు మరలా 15 సంవత్సరముల ఆయుష్ను నేను నీకు పొడిగిస్తాను అని, పొడిగించాను అని. దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. కానీ క్షణాల్లో మరణము, క్షణాల్లో ఆయుష్ను వచ్చినట్టుగా మనం చూస్తూ ఉంటాం. నిజముగా నేటి దినాల్లో కూడా మనము దేవుని సన్నిధిని ఎంతగా నడుచుకుంటే, దేవుని సన్నిధిలో మన యథార్థతను ఎంత కనపరుచుకుంటే, ఒకరోజు మన మరణ పడకలో నుంచి ఆ యొక్క యథార్థత మనల్ని కాపాడడానికి దేవునికి అనుమతిస్తూ ఉంటుంది. మన క్రియలే నిజముగా మనల్ని కాపాడాలి, బ్రతికించాలి అన్నా చనిపోవాలి అన్నా మన క్రియలే మన జీవితానికి ఆధారం. కాబట్టి ఆ క్రియలు రావాలి అంటే నీ హృదయము దేవునికి అప్పగించాలి. దేవునికి ఇష్టానుసారమైనటువంటి హృదయంగా ఉండాలి. హృదయాన్ని దేవుడు కోరుతూ ఉంటున్నాడు. ఒకవేళ నీ హృదయము మాంసపు హృదయము వలె లేదేమో, కాఠిన్యమైనటువంటి హృదయాన్ని కలిగి ఉన్నావేమో, ఆ కాఠిన్యమైనటువంటి హృదయాన్ని తీసివేసి దేవుడు మాంసపు హృదయాన్ని ఇస్తాడు. ఆ యొక్క ఇల్లుకు సాదృశ్యమైనటువంటి యొక్క మాంసపు హృదయాన్ని నువ్వు చక్కటి మార్గములను నడిపించినట్టయితే, చక్కగా దేవుని మాటలను నువ్వు అందులో స్వీకరించుకొని దేవుని మాటలను పెట్టుకొని నువ్వు ఎప్పుడైతే నడుస్తావో, ఒకవేళ నీకు మరణకరమైనటువంటి రోగము సంభవిస్తే ఆ యొక్క హృదయ వాంఛల నుంచి నువ్వు చేసిన క్రియను బట్టే దేవుడు ఆ మరణము నుండి నిన్ను తప్పించడానికి సమర్థుడు. కాబట్టి హిజ్కియా గారికి క్షణాల్లోనే మరణం వస్తుందని చెప్పిన యెషయా గారు మరలా అతను నిజముగా చాలా చక్కగా స్వీకరించారు. యెషయా ప్రవక్త గారిది, ఇదిగో నువ్వు మరణం అవుతావు అన్నప్పుడు, నాకెందుకు వస్తుందిలే మరణము, నువ్వు అలా ఎందుకు మాట్లాడుతున్నావు అని గొడవ పెట్టుకోలేదండి. ఆ మాటను అంగీకరించి వెంటనే మోకరిస్తూ కన్నీటి చేత పశ్చాత్తాప అనుభవము చేత హిజ్కియా గారు ప్రార్థించినట్టుగా చూస్తాం. నేటి దినాల్లో అదే వచనాన్ని కూడా మనం పలికినట్లయితే మనల్ని కొట్టడం ఒకటి తక్కువ ఉంటుంది కదా. నన్ను చనిపోమంటావా, నీకు బాగా చెప్పినాడు దేవుడు కదా. అలాంటి పరిస్థితుల్లో లోకము నడుస్తూ ఉంటుంది. కానీ దేవుని మాట తృణీకరించిన వారు, దేవుని మాటను ధిక్కరించిన వారు నిజముగా పరిశుద్ధ గ్రంథములో కూడా వారు అనేకమైనటువంటి రోజులు బ్రతికినట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం.
కాబట్టి మనము కూడా హిజ్కియా వలె దేవుని వాక్యాన్ని అంగీకరిస్తూ వెంటనే ఆ యొక్క వాక్యానికి లోబడి దేవుని సన్నిధిలో పశ్చాత్తాప అనుభవం కలిగి జీవించినప్పుడు, మన హృదయం అనే ఇల్లును చక్కగా పెట్టుకున్నప్పుడు, మన అనివార్య పరిస్థితిలో, మరణకరమైనటువంటి పరిస్థితిలో, రోగ పరిస్థితిలో కూడా ఆయన మనకు జీవాన్ని ఇచ్చి హిజ్కియాకు దయచేసిన ఆయుష్ను మనకు కూడా దయచేస్తాడు. కాబట్టి అట్టి జీవితము మనము కూడా జీవించుదుము గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, నీకు వందనాలు. నిజముగా ప్రభా, మరణకరమైనటువంటి రోగము హిజ్కియా గారికి వచ్చినప్పుడు నీ సన్నిధిలో ఏ విధముగా ప్రార్థన చేశాడో, మేము కూడా ప్రభా మా హృదయాన్ని చక్కగా పెట్టుకొని ఆ విధమైనటువంటి ప్రార్థన విజ్ఞాపనల చేత ప్రభా మరలా మీరు 15 సంవత్సరముల ఆయుష్ను పొడిగించినట్లుగా మా జీవితాల్లో కూడా మీ ప్రభా మేము దానిని అనుభవించుకొని మేము కూడా ప్రభా అటు జీవిత విధానాన్ని కలిగి జీవించగల కృపను ధన్యతను తండ్రి మీరే మాకు అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. Praise the Lord అందరికీ.